సోమవారం ప్రొద్దునే 7 గంటలకే ఎలక్షన్ బూత్ల దగ్గర మీరందరూ లైన్లలో నిలబడి ప్రతి ఒక్కరూ పక్కన ఇంటోళ్ళకు కానీ ముందర ఇంటోళ్ళకు కానీ అందరికీ, అక్క నేను ఇంటి ఓటు వేసేకపోతున్నాను, మీరు వస్తారా, పోయింటే రాండి అక్క కలిసిపోదామని అందరూ కలిసిపోయి నిలబడి 12 గంటలకు 80%, 75%, 80% పోలింగ్ అయిపోల్లా. ఎంత పర్సంటేజు? కాబట్టి మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి సోమవారం ప్రొద్దునే 7 గంటలకే ఎలక్షన్ బూత్ల దగ్గర మీరందరూ లైన్లలో నిలబడి ప్రతి ఒక్కరూ పక్కన ఇంటోళ్ళకు కానీ ముందర ఇంటోళ్ళకు కానీ అందరికీ, అక్క నేను ఇంటి ఓటు వేసేకపోతున్నాను, మీరు వస్తారా, పోయింటే రాండి అక్క కలిసిపోదామని అందరూ కలిసిపోయి నిలబడి 12 గంటలకు 80%, 75%, 80% పోలింగ్ అయిపోల్లా. ఎంత పర్సంటేజు? కాబట్టి మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మీరందరూ న్యాయానికి ధర్మానికి మీరందరూ తోడుండాలని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మీరందరూ ఒక ఓటు నాకు అసెంబ్లీకి మరి ఒక ఓటు బోయ శాంతమ్మకు పార్లమెంటుకు వేయాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటే ఎవరికి ఓటు వేయాలి చెప్పండి? చెప్పండి మా, తిప్పండి మా, అందరూ ఏలు తిప్పితేనే ఇట్లా తిప్పండి, తిప్పండి, తిప్పండి మా. మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని.